ప్రభునందు దేవుని పిల్లారా, 19వ మోసే సుఖోపవాస కూడిక సందర్భంగా కూడి వచ్చిన ప్రతి ఒక్కరము, అలాగే ఈ ఆడియో వినే ప్రతి ఒక్కరం కూడా 19వ అధ్యాయం నిర్గమకాండము ధ్యానము చేయవలసిన వారం విన్నాం. దేవుని పిల్లారా, ఈ అధ్యాయము ధ్యానము ద్వారా క్రైస్తవ సంఘము సిద్ధపాటు నిమిత్తమై ముంగుర్తుగా దేవుడు ఇశ్రాయేలీయులను ఐగుప్తు నుండి సీనాయి పర్వతం దగ్గరికి ఎలాగ మోసుకొని వచ్చినాడో మరి ఇక్కడ ఈ అధ్యాయం ధ్యానము ద్వారా మనకు తెలియబడతా ఉంది. ప్రాముఖ్యమైన అంశం ఏం చెప్పండి? సంఘము యొక్క, క్రైస్తవ సంఘము యొక్క రెండవ రాకడ సిద్ధపాటు తర్వాత ఎత్తబడిన మరి అనుభవించే సంతోషం కూడా, ఆ సంతోషం నిమిత్తమై దేవుని పిల్లారా ముంగుర్తుగా మనము సంఘం నడవలసిన అనేక విషయాలు ఈ అధ్యాయంలో మనము ధ్యానం చేయబోతున్నాం. ఒకటిగా మనము గమనించినట్లయితే 4వ వచనములో ఒక మాట అంటాడు దేవుడు, మిమ్మల్ని నేను గద్ద తన పిల్లలను రెక్కల మీద మోసుకొని వచ్చినట్లు మోసుకొని వచ్చి తిని అంటాడు ప్రారంభములో. అంటే ఈ యొక్క మాటను బట్టి మనము ధ్యానం చేస్తే గద్ద తన పిల్లలను రెక్కల మీద ఎక్కించుకొని భూమిపైన అస్సలు పడకుండా దానికి ఆ పిల్లలకు నేర్పుతుంది. ఇలాగ ఎగరాలా, ఇలాగ ఎగరాలా, ఇలాగా మరి ఒక్కొక్క సందర్భంలో ఎలాగా ప్రవర్తించాలో, ఎలాగ ఎగరాలో, ఎలాగ అది వేటాడాలో అన్నీ కూడా నేర్పుతూ వస్తుంది. మరి దేవుని పిల్లారా, దేవాతి దేవుడు కూడా ఇజ్రాయేలీలను వాగ్దాన దేశంలో చేర్చడానికి 40 దినాలే కానీ 40 సంవత్సరాలు ప్రయాణము చేసే మార్గమును నడిపిస్తూ సీనాయి పర్వతం దగ్గరికి, అంటే దేవుడు దిగి వచ్చే పర్వతం దగ్గరికి మరి దేవుని పిల్లారా వాళ్ళు నడిపించి మాట్లాడుతున్నాడు. నేను గద్ద తన పిల్లలను మోసుకుని వచ్చినట్టు ఇక్కడికి మిమ్మల్ని మోసుకుని వచ్చి తిని. నిజమే దేవుని పిల్లారా, ఈరోజు క్రైస్తవ సంఘానికి కూడా ఐగుప్తుకు సాదృశ్యమైన లోకముల నుండి, ఐగుప్తుకు సాదృశ్యమైన లోకముల నుండి దేవుని యొక్క సంఘంలోనికి అనేక విషయాలు నేర్పడానికి, ప్రత్యక్షత చూపించడానికి దేవుడు కూడా గద్ద తన పిల్లలు మోసుకుని వచ్చినట్టు ఇక్కడ మోసుకుని వచ్చి ఉన్నాడు.
లోకంలో.
అదే లూకా సువార్తలో 10వ అధ్యాయములో కొట్టబడిన దొంగల చేత కొట్టబడిన వ్యక్తి దగ్గర చూస్తే ద్రాక్షరసము పోసి గాయములు కట్టి మరి మందిరానికి తన వాహనం మీద మోసుకుని వచ్చినట్టుగా మనం చూడగలము. అది ఎవరిని మోసుకొని రాగలుగుతున్నాడు అంటే వల్లపడిన వారిని. అందుకే అంటాడు కొన్ని సందర్భాలు యేసు ప్రభు, కోడి తన పిల్లలను మరి కాపాడినట్టు కాపాడదామనుకుంటే మీరు నాకు వల్లపడకపోతిరి అన్న మాటను గుర్తు చేస్తాడు. కోడి ఏం చేస్తుంది? ఎలాగైనా తన దగ్గరికి తీసుకోవాలా, ఆ కోడి పిల్లలు కాపాడాలనుకుంటుంది. అలాగే దేవుడు కూడా తన మానవులైన వారిని కోడి తన బిడ్డలు ఇష్టప్రకారంగా పోకుండా మరి క్రూర పక్షుల పాలు, క్రూర జంతువుల పాలు కాకుండా బొక్క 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 అని పిలుస్తుంది. అలాగే యేసు ప్రభువారు కూడా పిలుస్తున్నాడు, భారము మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, మీకు విశ్రాంతి కలుగు చేస్తా. నా దగ్గర నేర్చుకోండి, మీ ప్రాణంలోకి విశ్రాంతి కలుగు చేస్తా. నమ్ముకొని మరి నా మాటల ప్రకారంగా చేస్తే మీ ఆత్మలకు కూడా విశ్రాంతి కలుగు చేస్తానని ఆయన పిలిచిన పిలుపును బట్టి మనము ఆలోచిస్తే పరిశుద్ధ గ్రంథము కొత్త నిబంధనంతా చూస్తే మనకు ఆ మూడు విషయాలు తెలియబడతాయి. అయితే ఈ రోజుల్లో వల్లబడేవారు కొంతమందే, వల్లబడిన వారు చాలామంది ఉన్నారు దేవుని పిల్లారా. అందుకే ఈ అధ్యాయములో నేర్పే మాట ఏమిటంటే, ఈ లోకానికి 7 సంవత్సరాల శ్రమలు ఉన్నాయి. ఆ శ్రమల్లో భూలోకం పైన నిలిచిపోకుండా రెండవ రాకడలో నిన్ను తీసుకుని వెళ్ళడానికే పరలోకం నుంచి దిగి వచ్చింది, ప్రాణం ఇచ్చింది, రక్తం ఇచ్చింది మొదటి రాకడలో. ఈ మొదటి రాకడ తెలియపరిచి నమ్మునట్లు రక్షణ పొందుడు చేసి ఆయనకి రెండవ రాకడలో తీసుకుని పోవడానికే ఈరోజు సంఘాలు స్థాపించింది. సంఘానికి నిన్ను నన్ను తీసుకుని వచ్చిందని దేవుడి వచనము ద్వారా మాట్లాడుతున్నాడు. ఆయనకు సమీపంగా ఉంచుకొని రెండవ రాకడ ఎత్తబడిన తర్వాత మనం ఎప్పుడూ చెదిరిపోకుండా ఎప్పటికి ఆయనతో కూడా ఉంచుకోవాలనే ఉద్దేశమే ఇక్కడ మనకు కనపడుతుంది. ఇక వచనాన్ని మనం ధ్యానము చేసినట్లయితే దేవునికి మహిమ కలుగును గాక, దేవునికి స్తోత్రము కలుగును గాక. ప్రభునందు దేవుని పిల్లారా, ఎంత సమీపంగా మనం ఉండాలో అనేది ఎంత శ్రద్ధ చూపినాడో దేవుడు అనే విషయాన్ని కూడా మనం తెలుసుకోవాల్సిన వారై ఉన్నాం ఈ వచనము ద్వారా. ఒకటిగా తెలుసుకున్న మనము ఎంత దగ్గర కావాలా, దేవునికి దగ్గర కావడానికి మనం ఎంత శ్రద్ధ చూపాలా అనేది కూడా మనం నేర్చుకొని చూపేవారుగా ఉండాలని ఈ మాట మనకు తెలియబడుతుంది. రెండవదిగా విధేయత కృతజ్ఞతగా కలిగి ఉండాలని 5-6 వచనాల్లో తెలుపుతున్నది. మరి ఎంత కృతజ్ఞత కలిగి మనమే కాకుండా మన పిల్లలకు కూడా నేర్పాలో కూడా ద్వితీయోపదేశకాండం 6వ అధ్యాయము 5వ వచనంలో మనము చూడగలము. ఆయన ఏర్పరచుకున్న సేవకుల మాట ఎంతగా వినాలో అని కూడా మరి దేవుని పిల్లారా, ఆ రోజు దేవుడు సేవకుడుగా ఈ లోకానికి వచ్చిన దైవ కుమారుడైన ఈయనే నా ప్రియ కుమారుడు, ఇతని ఆనందించుచున్నాను, ఇతని మాట మీరు వినండి అని కూడా 3వ అధ్యాయము 16వ వచనంలో చెప్పబడుతుంది. అంతేకాకుండా విధేయత అనేది క్రీస్తుతో మన సంబంధము ప్రతి ఒక్కరికి చాలా అవసరమని కూడా యోహాను సువార్త 8వ అధ్యాయము 31వ వచనంలోను, 14వ అధ్యాయం 21వ వచనంలోను, రోమాపత్రిక 4వ అధ్యాయం 21వ వచనంలోను, హెబ్రీ గ్రంథము 3వ అధ్యాయము 7-19 వచనాలకు కూడా మనము చూడగలము.
దేవునికి సమీపంగా ఉండాలి, విధేయత కలిగి ఉండాలి, కృతజ్ఞత కలిగి ఉండాలి. ఇది ఎంతో అవసరమైన యొక్క వాక్యం మనకు సెలవిస్తూ ఉంది. ఈరోజు సంఘము అలాగా ఉండాలి. ఎలాగా? మరీ సమీపంగా దేవునికి మనం సమీపించి ఉండాలి. ఈరోజు సమీపంగా ఉన్నట్టయితే ప్రభు యొక్క రెండవ రాకడలో సమీపించి ఆయన మేఘమెక్కి పరలోకానికి వెళ్ళి పరలోకములో 7 ఏళ్ళు అక్కడ, 1000 ఏళ్ళు భూలోకములో యుగ యుగాలు దేవునితో సమీపంగా ఉండగలుగుతాం. ఈరోజు సమీపంగా ఉండకుండా మన ఇష్ట ప్రకారంగా వెళతా ఉంటే ప్రభు రాకలో సమీపించలేమని కూడా తెలుసుకొని ఈరోజు దేవుని యొక్క సహవాసంలో ఎక్కువ సమీపంగా ఉండాలని ఈరోజు ఈ అధ్యాయం మనకు నేర్పుతా ఉంది. నాలుగవదిగా ఆరో వచనంలో మనం చూస్తే యాజక రూపమైన రాజ్యముగా అనగా అర్థం ఏమిటంటే పరిశుద్ధ జనముగా విశ్వాసులు ఉండాలన్నదే దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. యాజక రూపమైన జనము అని మనకిక్కడ ఆరో వచనంలో రాయబడి ఉంది. ఇలాగే దేవుని పిల్లారా మనం గమనించినట్లయితే క్రైస్తవ సంఘానికి కూడా ఇలాగా ఉండాలని దేవుడు కోరి ఒకటిగా పేతురు భక్తులు రాయించి ఉన్నాడు. మొదటి పేతురు గ్రంథము 2వ అధ్యాయము 5-9 వచనాలు. రెండవదిగా ప్రకటన గ్రంథములో 6వ అధ్యాయం 1వ అధ్యాయం 6వ వచనములో కూడా సమీపంగా చేర్చేది ఆయన రక్తమని కూడా రాయించి ఉన్నాడు. దేవుని పిల్లారా, ఆ పరిశుద్ధపరిచేది, సమీపంగా చేర్చేది ఆయన రక్తం. ప్రకటన 1:6. 5:10లో కూడా ఒక వంశము కాదు కానీ అన్ని వంశాల వారిని కూడా దేవునికి ఆ రాజ్యముగా, యాజక సమూహముగా, అంటే పరిశుద్ధ జనముగా ఉండునట్లు చేయడం కోసమే ఆయన రక్తము అని కూడా 5వ అధ్యాయము ప్రకటన గ్రంథము 10వ వచనంలో చూడగలము. అదే దేవుని పిల్లారా, 20 అధ్యాయము 6వ వచనంలో కూడా 1000 సంవత్సరాలు ప్రభు రాజ్యము మనము సమీపించాలితో చేయాలంటే కూడా ఈ సవాసం ఇప్పుడు చాలా ఎంతో అవసరమైనదని ప్రకటన 20 అధ్యాయము 6వ వచనంలో కూడా మనము చూడగలము. ఆ 1000 ఏళ్ల పరిపాలన మనం క్రీస్తుకు సమీపించి ఉండాలంటే అంతకు ముందుగా ఏడేళ్ళ మహిమలోనికి వెళ్ళాలి, శ్రమలు తప్పించుకోవాలి.
తర్వాత 1000 ఏళ్ళు కూడా మనము ఉండవచ్చు అని యాజక రూపమైన అనగా పరిశుద్ధ రూపం కలిగి ఉండాలని పరిశుద్ధుడు అన్న అర్థము కూడా అపొస్తల కార్యాలు 9వ అధ్యాయము 18వ వచనం చూడగలము. తీసిన వారు చదవండి. అపొస్తల కార్యాలు 9వ అధ్యాయము 13వ వచనం. అపొస్తల కార్యాలు 9వ అధ్యాయము 13వ వచనం చదవమ్మా త్వరగా.
అందుకు అననీయ, ప్రభువా,
అందుకు అననీయ, ప్రభువా,
ఈ మనుష్యుడు యెరూషలేములోని పరిశుద్ధులకు
ఈ మనుష్యుడు యెరూషలేముని పరిశుద్ధులకు
ఎంతో కీడు చేయుచున్నాడని అతని గూర్చి అనేకుల వలన వింటిని.
ఎంతో కీడు చేయుచున్నాడని మరి అనేక మంది చెబితే విన్నాను, నీ పరిశుద్ధులకు కీడు చేసినాడని. అమ్మ ఇంకా ఉందా? దేవునికి మహిమ కలుగును గాక. చూసినారా దేవుని పిల్లారా, పౌలు గారు దేవునికి రక్తము చేత కడగబడిన సంఘాన్ని హింసిస్తూ వచ్చినాడు. ఆ పౌలు గారిని ఇప్పుడు దేవుడు గద్ద రెక్కల మీద మోసుకుని వచ్చినట్లు ఈరోజు క్రీస్తు సంఘమును కట్టడానికి మోసుకుని వస్తున్నాడు. అందుకు ప్రభువు అననీయ దగ్గరికి వెళ్ళి అతనికి పైన కంటి చూపు కలుగునట్లు బాగు చేయని ముందుగానే మాట్లాడినాడు. అప్పుడు అననీయ అంటాడు, నీ పరిశుద్ధులకు కీడు చేసేవాడు కదా, నేను చాలామంది దగ్గర వింటిని, ఈయనకి ఎందుకు స్వస్థ కలగాలి అన్నప్పుడు వీడి వద్ద ఒక పెద్ద పరిశుద్ధుడైపోయి మరి సంఘంతో పాటు నా పని చేయుట కొరకు సిద్ధపడుతున్నాడు. అందుకే నేను నువ్వు భయపడతావని ముందుగానే వచ్చి చెబుతున్నాను. ఇతను నా సేవకులతో పాటు, శిష్యులతో పాటు, మీతో పాటు ఎంతో బలమైన సేవ చేయబోతున్నాడు అని దేవుడు మాట్లాడతాడు. కనుక నువ్వు చేయాల్సిన పని ఏమిటిది? ప్రార్థన చెయ్యి. చూశారా దేవుని పిల్లారా, ఈ విధంగా మనం గమనించినట్లయితే మరి దేవుని పిల్లారా, ఈ విధంగా మనం గమనించినట్లయితే పరిశుద్ధుడు అనే మాటను బట్టి మనము చూస్తే ఈ అధ్యాయంలో మనం చూడొచ్చు, పరిశుద్ధులకు ఎంతో హింస ఉంది, ఎంతో శ్రమ ఉంది. అయినా దేవుడు ఏం చేస్తున్నాడు? ఆ రోజు శ్రమ పడిన దేవుడు ఈ రోజు కూడా శ్రమ పడుతున్న తన శిష్యుల దగ్గరికి, సంఘాని దగ్గరికి అనేకులు తీసుకుని వచ్చి చేర్చేవాడుగా ఉంటాడు. పరిశుద్ధుల బాధ పెట్టేవారిని పరిశుద్ధులుగా మార్చడానికే అన్ని వంశాల నుంచి కూడా తీసుకుని వచ్చి పరిశుద్ధులుగా మార్చి ఆయనకు సమీపంగా చేర్చడం కొరకేనని మనకు దేవుని వాక్యం తెలియపరుస్తున్నది. అవున పిల్లారా, మరి ఈరోజు మనము మూడవదిగా, సరే నాలుగన్నాను కాదు మూడు, మూడవదిగా దేవుడు తన సంఘమును పరిశుద్ధపరచుకొని సమీపంగా చేర్చుకోవాలని ఆయన రాజ్యముగా ఆ యాజక రూపకమైన పరిశుద్ధ రూపాన్ని కలుగుచాలని చెప్పేసి మాట్లాడుతున్నాడు. అలాగే నాలుగవదిగా మనం చూసినట్లయితే సంఘము తన సొంత సంపాదనని కూడా మనకు తెలియపరుస్తున్నాడు. సంఘము చెప్పాలి తన సొంత సంపాదన అంటే దేవుడు తన సొంత సంఘముగా ఆయన సంపాదించుకున్న సంఘముగా మనము చూడగలము. ఈరోజు నువ్వు కాదు, దేవుడు సంపాదించిన ఆయన సొంత సంపాదన. నీ సంపాదన దేవుడు అవకాశం ఇచ్చి సంపాదించుకొని నాది అంటావు కదా, అలాగా నిన్ను నన్ను మనందరం కొన్ని సంఘాన్ని నా సొంత సంపాదనని కూడా దేవుని పిల్లారా మరి ఈరోజు వాక్య ధ్యానం ద్వారా మనము తెలుసుకోవలసిన వారం అయినాం. అదే దేవుని పిల్లారా బాగా గమనించండి. నిజమే, ఈ అధ్యాయంలో చెప్పినట్లుగా సొంత సంపాదన అన్నట్లుగా మరి సంఘానికి అనేక విషయాలు మరి ద్వితీయోపదేశకాండము 4వ అధ్యాయము 10వ వచనంలో చూడగలము. అంతేకాకుండా కొత్త నిబంధన, ఆ పాత నిబంధనలో ముందుగా దేవుడు ప్రవక్తల ద్వారా, ఇక్కడ మోసే ప్రవక్త ద్వారా చెప్పిన దేవుడు, ద్వితీయోపదేశకాండంలో కూడా అలాగే చెప్పిన దేవుడు, ఆమోసు ప్రవక్త ద్వారా ఆమోసు గ్రంథంలో 3:2 9-7 చెప్పిన దేవుడు, తర్వాత శిష్యులైన పేతురుతో కూడా ఆ మాట చెప్పించి ఉన్నాడు. మొదటి పేతురు గ్రంథము 2వ అధ్యాయము 5 నుంచి 9 వచనం వరకు చూస్తే దేవుని పిల్లారా, అంతేకాదు తర్వాత పౌలు భక్తుల ద్వారా కూడా చెప్పించి ఉన్నాడు. మొదటి కొరింథీ 3:16 వచనంలో, తీతు 2:14 వచనంలో మనము చూడగలము. మరి మనము సొంత సంపాదన, దేవుని సంపాదన, రక్తముతో సంపాదించిన ఆయన సంపాదన మనము మన సంపాదన మన ఇష్ట ప్రకారంగా వాడతామా లేదా? ఆయన ఇష్ట ప్రకారంగా మనం వాడబడే వారంగా ఉండాలా? ఆయన ఇష్ట ప్రకారంగా ఆయన చెప్పినట్లు, ఆయన చెప్పినట్లు కాకుండా మనం ఇష్ట ప్రకారంగా మనం వాడుకోవడానికి మన సంపాదన కాదు, మనము దేవుని సంపాదన తెలుసుకొని పరిశుద్ధంగా ఆయన చెప్పినట్లు విధేయత కలిగి, ఆ కృతజ్ఞత కలిగి పరిశుద్ధంగా మనం బ్రతికే వారంగా ఉండాలి. ఆయనకు సమీపంగా ఉండేవారంగా ఉండాలని నాలుగవదిగా మనం తెలుసుకుంటున్నాం. ఐదవదిగా మనం చూస్తే 19వ అధ్యాయం 16వ వచనంలో ఉరుములు మెరుపులు కనపడుతున్నాయి.
అయితే ఆ యొక్క పర్వతం మీదకి దేవుడు దిగి వచ్చినప్పుడు ఉరుములు మెరుపులు చూసి ఇశ్రాయేలీయులు భయపడినారు. కానీ ముగింపులో మనము ఈ మాటలు కొన్ని విషయాలు ధ్యానం చేస్తే, ఈ ఉరుములు మెరుపులు అనేటివి నిజంగా మనుషులకు సంతోషపరిచేటియే. కానీ ఉరుముల మెరుపులతో దేవుడు దర్శనమిచ్చినప్పుడు భయపడి ఇశ్రాయేలు ఏం చేశారో తెలుసా? వణికినట్లుంది అక్కడ 16వ వచనంలో ఉందామా? ఉంది కదా. చూడండి, వణుకుతున్నారు. కానీ ఇక్కడైతే వణుకుతున్నారు, కానీ వాస్తవంగా యొక్క ఉరుముల మెరుపులు సంతోషాన్ని కలిగిస్తాయి. ఉరుముల మెరుపులతో దేవుని ప్రత్యక్షత చూసినప్పుడు. కానీ మనం శారీరకంగా ఈ లోకరీతిగా చూస్తే ఉరుముల మెరుపులు మామూలుగా ఉరిమినా కొడక, మెరుపులు మెరిచినా కొడక మన పిల్లలు భయపడతా ఉంటారు. ఆ పిల్లలు భయపడినప్పుడు ఆ భయం మనలో కూడా బాధ రూపంలో భయంగా కనపడతా ఉంటుంది. అయితే ఇదే ఉరుముల మెరుపులు రెండవ రాకల్లో సంఘం ఎత్తబడిన తర్వాత నిజంగా 4వ అధ్యాయంలో చూడగలము ప్రకటన గ్రంథంలో. అక్కడ కూడా ఉరుముల మెరుపులు కనపడుతున్నాయి సింహాసనంలో నుంచి. ఆ మెరుపులు అక్కడ సంతోషాన్ని ఇస్తున్నాయి సంఘానికి, ఎత్తబడిన సంఘానికి. ఉరుముల ఆనందాన్ని ఇస్తున్నాయి. ఆ ఉరుములు అనగా సింహాసనములో ఉన్న దేవుని నోట నుండి వచ్చే మహిమగల మాటలు. ఆ మెరుపులు ఆ సింహాసనములో నుండి ప్రకాశిస్తున్న దేవుని యొక్క మహిమ ఎత్తబడిన తర్వాత సంఘము ఆ మహిమను చూస్తూ ఆనందిస్తూ ఉంటుంది. ఆ మహిమను చూస్తూ ఆనందిస్తూ ఉంటుంది. ఆ మాటలు వింటూ ఆనందిస్తూ ఉంటుంది. ఆ యొక్క మహిమగల మాటలు, మహిమగల మెరుపులు అనగా దేవుని యొక్క మహిమ చూస్తూ, ఉరుములనగా దేవుని యొక్క మహిమగల మాటలు. ఆ మాటలు వింటూనే ఆకలి దప్పిక లేకుండా 7 సంవత్సరాలు అక్కడ జీవిస్తుంది. దేవునికి మహిమ కలుగును గాక. కానీ ఇక్కడ ఆ ఉరుముల మెరుపులు చూసి భయపడినట్టు ఎందుకు దేవుడు ఉంచాడంటే, లోకంలో ప్రస్తుతం మనం భయపడతాం, అక్కడ ఇశ్రాయేలు కూడా భయపడి ఉన్నారు ఆయన ప్రత్యక్షత కలిగినప్పుడు. అయితే ఈ భూలోకములో మనకు నేర్పవలసిన కొన్ని విషయాలు నేర్పి సమీపంగా ఇంకా విధేయత కలిగి కృతజ్ఞత కలిగి జీవించడానికి, ఇంకా ఆయన సంపాదనగా మనల్ని చేయడానికి, ఇంకా పరిశుద్ధంగా మనల్ని చేయడం కోసము ఈ లోకములో భయము కలిగించడానికి, భయముతో కొన్ని మాటలు అక్కడ వినడానికి దేవుడు మనుషుల్లో ఉన్న బలహీనతను బట్టి ఎన్ని నేర్పడానికే దేవుడు అలాగా అక్కడ ప్రత్యక్షమైనాడు.
ఈ రోజుల్లో కూడా భయపడే ఉరుములు మెరుపులు మనకు దేవుడు చూపిస్తున్నాడు. అయితే దేవుని యొక్క ప్రత్యక్షత వల్ల కలిగే ఉరుముల మెరుపులని మనం తెలుసుకోవచ్చు. దేవుడే ప్రత్యక్షంగా వర్షము కురిపిస్తున్నానని చెప్పడం కోసము వర్ష సమయంలో ఉరుములు మెరుపులు కేవలం భయం కలిగించి, వస్తుగా ఉరుములున్నాయి మెరుపులున్నాయి భయపడి అల్లాడితేవి వర్షమే పల్లె అంటే దేవుడు అనుకుంటే వర్షం కురిపించగలడు, ఆపివేయగలడు. భయం మాత్రమే పుట్టించి వర్షం రాకుండా ఆశ పుట్టించి భయం కలిగించగలడు అని కూడా మనము తెలుసుకోవలసిన వారం విన్నాం. ఈ భయం ద్వారా దేవుడు నేర్పుతున్న మాటలు ఏమిటంటే 1:9 వచనంలో 5-4 మాటలు తెలియపరుస్తూ త్వర త్వరగా చూడండి. ఒకటి దేవుని పరిశుద్ధతను శక్తిని చూపించడానికే అని 9వ వచనంలో చూడగలము. రెండు అదే వచనంలోనే సంఘములో విశ్వాసికి విశ్వాసాన్ని పుట్టించి సేవకుని అధికారం స్థాపించడమని కూడా మనము చూడగలము. మూడవదిగా సంఘము పాపాలు చేయకుండా వారి హృదయాలలో దేవుడంటే భయాన్ని కలిగించడం అని కూడా 16వ వచనం, అలాగే 20 అధ్యాయం 20 వచనంలో కూడా, హెబ్రీ 12:18 నుండి 20 వచనంలో కూడా మనం చూడగలము. ఎందుకు ఈ ఉరుముల మెరుపులు? భయం కలిగించి పరిశుద్ధత, పాపం చేయకుండా నడిపించడానికి. నాలుగవదిగా ఇష్టపూర్వకంగా విధేయత చూపకపోతే తీర్పు, మరణము, శిక్ష కలుగుతుందని కూడా విశ్వాసులకు తెలియజేయడం కొరకేనని హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 26-31లోను చూడగలము. అలాగే విశ్వాసులకు తెలియజేయడము అని కూడా మనము చూడగలము. అదే 12 అధ్యాయం 25వ వచనంలో కూడా ఇలాంటి విషయాలు మనము చూడగలము. నిర్గమకాండములో దేవుని పిల్లారా, ఈరోజు వర్షం వచ్చినప్పుడు, వర్షం రాకపోయినా వచ్చినా ఉరుములు చూస్తే భయపడుతున్నావా? వర్షం రాకుండా దూషిస్తున్నావా? వర్షం వచ్చే సంతోషిస్తున్నావా? ఉరుములు మెరుపులు మర్చిపోయి ఈరోజు దేవుని యొక్క పిలుపుకు లోపల ఆయన దగ్గరికి రావాలి, ఆయన సమీపంగా ఉండాలి. సమీపంగా ఆయన దగ్గర నేర్చుకొని ఆయన రక్తంతో కడగబడి పవిత్రపరచబడాలి. విధేయత చూపాలి నేర్చుకోవడానికి, కృతజ్ఞత కలిగి జీవించాలి. యాజక రూపమైన రాజ్యం అనగా సంఘం పరిశుద్ధంగా బ్రతకాలి.
దేవుని యొక్క రెండవ రాకడ కొరకే ఈ అధ్యాయం మనకు నేర్పడానికి దేవుడు ముంగుర్తుగా రాయించి ఈరోజు మనతో మాట్లాడుతున్నాడని భయము కలిగి దేవుని స్థానంలో ఉంచిన దైవ సేవకులకు సమీపంగా ఉండి దైవ సేవకులు చెప్పుతున్న మాటలు విని ఆ ప్రకారం దేవుని యొక్క ప్రత్యక్షత పొందుకొని ఉరుములకు మెరుపులకు భయపడుతున్న నీవు రేపు భయపడకుండా మెరుపులనే దేవుని యొక్క మహిమను రెండవ రాకడ ఎత్తబడి ఉరుములని స్వరాన్ని వింటూ ఆకలి దప్పిక లేకుండా యుగ యుగాలు జీవించడానికి, అంతకంటే ముందు 7 ఏళ్ళు పరలోకంలో 1000 ఏళ్ళు భూలోకంలో మార్చబడినప్పుడు ఆయన రాజ్య పరిపాలనలో 1000 ఏళ్ళు చేయాలన్న ఆశ కలిగి జీవించాలని దేవుడు మాట్లాడే మాటలు బట్టి ఈ రోజు నువ్వు చేయవలసిన పనులన్నీ కూడా నేర్చుకుని యొక్క అధ్యాయ ధ్యానము ద్వారా అలాగా జీవించాలని అటువంటి ధన్యత దయచేయమని ప్రార్థన చేసుకుందాం ప్రతి ఒక్కరం కూడా.